రామయణం ఉపోద్గాతం. రామాయణం అంటే రాముడు చూపిన మార్గం అని అర్థం. రాముడు నడిచిన మార్గమని అర్థం. శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అని పురాణాలు చెబుతున్నాయి. రావణ సంహారం కోసమే ఆయన రాముడిగా జన్మించాడని స్పష్టం చేస్తున్నాయి. రాముడిగా మానవరూపంలో జన్మించిన నారాయణుడు ఒక మానవుడిగానే అనేక కష్టనష్టాలను అనుభవించాడు. మానవుడిగానే తన శక్తి సామర్థ్యాలతో కావలసిన వాటిని సాధించుకున్నాడు. మానవుడిగా నడుచుకుంటూనే ఈ లోకానికి ఆదర్శ పురుషుడుగా నిలిచాడు. శ్రీరాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడు. ధర్మం ఎలా ఉంటుంది అంటే మూర్తీభవించిన రాముడిలా ఉంటుంది అని మహర్షులు సెలవిచ్చారు. ఒక తనయుడిగా, భర్తగా, తండ్రిగా, ప్రభువుగా, శిష్యుడిగా, సోదరుడిగా, స్నేహితుడిగా మానవుడు ఎలా నడుచుకోవాలో, ఎలా మసలుకోవాలో రాముడు అనుసరించి చూపించాడు. ఒక మనిషి మాటపై ఎలా నిలబడాలో, అందుకోసం ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఎలా ఎదుర్కొని నిలబడాలో ఈ లోకానికి చాటి చెప్పాడు. రాముడు ఎంతటి పరాక్రమవంతుడో అంతటి శాంతమూర్తి. క్షమించడం ఆయనకి తెలిసిన మొదటి విద్య. తాను అడవుల పాలు కావడానికి కారకురాలైన కైకేయిని రాముడు పల్లెత్తు మాట కూడా అనలేదు. సీతాదేవిని అపహరించి తనని అనేక ఇబ్బందులకు గురిచేసిన రావణుడికి మరోసారి ఆలోచించుకుని రమ్మని చెప్పి గడువు ఇచ్చిన సహనశీలి. రావణుడి సంహారం, విభీషణుడి పట్టాభిషేకం రాముడి ధర్మనీతికి అద్దం పడతాయి. రాముడు హనుమంతుడిని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. గుహుడును గుండెలకు హత్తుకున్నాడు. శబరిని ఆప్యాయంగా అక్కున చేర్చుకున్నాడు. తనని ప్రేమించేవారి పట్ల రాముడు ఎంతటి కరుణతో కరిగిపోతాడనడానికి ఇలా ఎన్నో నిదర్శనాలు కనిపిస్తాయి. వనవాసం పూర్తయి తిరిగి వచ్చిన తరువాత అతని తల్లి, పినతల్లులు రకరకాల పదార్థాలను విందులో వడ్డిస్తారు. శబరి తనకి తినిపించిన ఎంగిలి పండ్లలోని రుచి ఎందులోనూ లేదని రాముడు అనడం భక్తుల పట్ల ఆయనకి గల అనురాగానికి ఒక ఉదాహరణ. రాముడు ధర్మస్వరూపుడు అయితే సీతమ్మ తల్లి ఆదర్శమూర్తి. ఆమె మసలుకున్న తీరు మహిళాలోకానికే ఆదర్శం. అందువల్లనే రామాలయం లేని ఊరు, రామనామం జపించని నోరు కనిపించవు. ధర్మం ఎలా ఉంటుందో, ధర్మాచరణ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందుకోసమే రామాయణం చదవాలి, వినాలి, అనుసరించాలి.